హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Raghurama Krishnaraju arrest high court తీర్పు అని అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చి పెట్టే వీడియోస్ అన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి పండుగ నేపథ్యంలో నరసాపురం లోక్సభ నియోజకవర్గ పరిధిలో ప్రజలను కలుసుకోవడానికి రాష్ట్రానికి వస్తున్న తనపై పోలీసులు తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేసే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో చట్ట నిబంధనలకు పాటించేలా వారిని ఆదేశించాలని కోరుతూ MP రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన వ్యాజ్యంపై హైకోర్టు విచారణ జరిపింది. తగిన ఉత్తర్వులు జారీ చేసేంత వరకు విచారణ శుక్రవారంకి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఎస్ భానుమతి గురువారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. అంతకుముందు పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది వైవి రవిప్రసాద్, న్యాయవాది పివిజి ఉమేష్ చంద్ర వాదనలు వినిపించారు. ఇప్పటికే పిటిషనర్పై 11 తప్పుడు కేసులు పెట్టారన్నారు. కేసులు పెట్టడం తప్ప ఈ ప్రభుత్వానికి వేరే పని లేదన్నారు. ఇదో అరాచక ప్రభుత్వం అన్నారు. పిటిషనర్ను ఓ కేసులో అరెస్టు చేసి తీవ్రంగా కొట్టి చావు అంచెల వరకు తీసుకెళ్లారని తెలిపారు. ప్రాథమిక హక్కులకు విఘాతం కలుగుతున్న నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయించారన్నారు. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకుని చట్ట నిబంధనలు పాటించేలా అరెస్ట్ ఆర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను అనుసరించేలా పోలీసులను ఆదేశించాలని కోరారు. పోలీసుల తరపున హోంశాఖ జీపీ మహేశ్వర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ పిటిషనర్ది ఆందోళన మాత్రమేనన్నారు. పిటిషనర్పై తాజాగా ఎలాంటి కేసు నమోదు కాలేదన్నారు. కేసు నమోదు కానప్పుడు సిఆర్పిసి సెక్షన్ 41A notice ఇవ్వాలని, చట్ట నిబంధనలను పాటించేలా పోలీసులను ఆదేశించాలని పిటిషనర్ కోరలేరని చెప్పారు. వ్యాజ్యానికి విచారణ అర్హత లేదన్నారు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి శుక్రవారం తగిన ఉత్తర్వులు ఇస్తామని పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.